హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీ స్కూల్లో ఎటువంటి డ్రాయింగ్స్ కావాలంటే నాకు కాంటాక్ట్ చేయండి. మీ స్కూల్లోని చిన్నపిల్లలకి నచ్చిన డ్రాయింగ్స్ అండ్ రకములు, అలాగే హల్లులు, అచ్చులు, ఫ్రూట్స్, ఫ్లవర్స్, ఇంకా వగైరా వగైరా, బాడీ పార్ట్స్, ఇలాంటివన్నీ చాలా colours and English words, Sunday, Monday and qualities గురించి కానీ, నెక్స్ట్ అండ్ గుణింతములు, అక్షరమాలలు, ఇలాగ అన్నీ మన ఛానల్లో ఉంటాయి. మీకు నచ్చినట్లయితే నాకు కాంటాక్ట్ చేసి మీ స్కూల్లో ఇటువంటి డ్రాయింగ్స్ వేయించాలనుకుంటే అలా మన ఛానల్లోనే అన్నీ ఉంటాయి. అలాగే సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మిగతా వాళ్ళు కూడా చెప్పండి.